అందరికీ నమస్కారం. తొమ్మిదవ తరగతిలోని ఆరవ పాఠం మధుర వచనములు. మధురము అంటే తీయనైనటువంటి అని అర్థం, వచనములు అంటే మాటలు అని అర్థం. తీయనైనటువంటి మాటలు, ఇంకా చెప్పాలంటే ఇంగ్లీష్లో స్వీట్ వర్డ్స్ అంటారు. అలాగే కఠినమైనటువంటి హృదయాన్ని కూడా కరిగించేటటువంటి మాటలు ఏంటి అంటే మధుర వచనములు. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినట్టయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. చదవండి, ఆలోచించి చెప్పండి. మంచి మాట మనలో మంచినే పెంచును, మంచి పెరుగ మనిషి మంచి యౌను, చెట్టు కెరువు వేయ చెరుపక బలమిచ్చు, మంచి ఎరువు గూర్చు మంచి ఫలము. మంచి మాట మనలో మంచినే పెంచును. మంచి మాటలు అంటే గుడ్ వర్డ్స్ మనలో మనుషుల్లో మంచిని ఇంకా పెంచుతాయి. మంచి మాటలు మనుషుల్లో మంచిని ఇంకా ఏం చేస్తాయి? పెంచుతాయి, ఇంక్రీజ్ చేస్తాయి. మంచి పెరుగా మనిషి మంచి అవును. వాడిలో మంచి పెరుగా, మంచి లక్షణాలన్నీ పెరగగా, మంచి క్వాలిటీస్ అన్నీ పెరగగా మనిషి మంచి అవును, మంచివాడిగా తయారవుతాడు. గుడ్ పర్సన్గా, గుడ్ కండక్ట్ పర్సన్గా తయారవుతాడు. చెట్టుకు ఎరువు వేయ, చెట్టు అంటే ట్రీ, ఎరువు అంటే ఫర్టిలైజర్స్ లేదా మాన్యూర్స్. చెట్టుకు ఎరువు వేసినట్టయితే చెరుపక బలమిచ్చు, చెట్టు స్పాయిల్ కాకుండా, నాశనం కాకుండా దానికి ఇంకా ఏం చేస్తుంది? స్ట్రెంగ్త్ని ఇస్తుంది, బలాన్ని ఇస్తుంది. చెట్టుకు ఎరువు వేస్తే ఆ చెట్టుకు ఇంకా కాయలు పండ్లు ఇంకా ఎక్కువ కాయడానికి అవకాశం ఇస్తుంది. మంచి ఎరువు గూర్చు మంచి ఫలము. మంచి ఎరువులు వేసినట్టయితే మనకు హార్లిక్స్ బూస్ట్ లాగా అనమాట. మంచి ఎరువులు వేసినట్టయితే మంచి ఫలితం ఉంటుంది, మంచి ఫలాలు వస్తాయి. ఫలాలు అంటే పండ్లు, ఫ్రూట్స్ వస్తాయి. ఇక్కడ చెప్పేటటువంటి భావం ఏంటంటే మంచి మాటలు మనలో మంచిని ఇంకా పెంచుతూ ఉంటాయి. మంచి ఇలా పెరుగుతూ ఉంటే మనము చాలా మంచి వాళ్ళం అవుతాము. చెట్టుకు ఎరువు వేసినట్టయితే, మాన్యూర్స్, ఫర్టిలైజర్స్ వేసినట్టయితే దాన్ని నాశనం చెందకుండా ఇంకా దానికి బలాన్నే ఇస్తుంది. మంచి ఎరువు మంచి ఫలితాన్ని లేదా మంచి ఫలాలను కలిగిస్తుంది అని ఈ పద్యానికి భావము. మొదటి ప్రశ్న, మంచి ఎరువు దేన్ని కూరుస్తుంది? మంచి ఎరువులు వేసినట్టయితే ఏం లాభము అంటే, మంచి ఎరువులు వేసినట్టయితే మంచి ఫలాలు వస్తాయి, మంచి ప్రాఫిట్స్ వస్తాయి అన్నమాట. We should give good fertilizers produces good fruits or good benefits also.
మనం మంచివారం కావాలంటే పై పద్యం ప్రకారం ఏం చేయాలి? గుడ్ పర్సన్, గుడ్ పీపుల్ కావాలంటే బేస్డ్ ఆన్ this poem మనం ఏం చేయాలి? మనం ఏం చేయాలంటే మంచిని పెంచాలి. Goodness with our self. మనిషి మంచివాడు ఎప్పుడవుతాడు? మనిషి మంచివాడు ఎప్పుడవుతాడంటే మంచి పనులు చేసినప్పుడు. When good deeds are done. మనిషి మంచి పనులు చేసినప్పుడు మంచివాడవుతాడు. పాఠం ఉద్దేశం, లెసన్ ఆబ్జెక్టివ్స్. ఎంతో మంది కవులు మనుషుల జీవనాన్ని లోతుగా పరిశీలించారు. స్వంత అనుభవం మేరకు సత్యాలను గుర్తించారు. అలా పరిశీలించి గుర్తించినటువంటి అనేక విషయాలను వారి గ్రంథాల్లో మన కొరకు రాశారు. అవన్నీ నీతి పద్యాలు. మనలను మంచిగా మలిచే అటువంటి ఉత్తమ పద్యాలను అందించడమే ఈ పాఠం ఉద్దేశం. ఎంతో మంది కవులు, చాలా మంది కవులు, చాలా మంది పోయిట్స్ మనుషుల జీవనాన్ని లోతుగా పరిశీలించారు. హ్యూమన్ లైఫ్ని, మనుషుల యొక్క జీవన విధానాన్ని లోతుగా పరిశీలించారు, చాలా డెప్త్గా అబ్జర్వ్ చేశారు. స్వంత అనుభవం మేరకు వాళ్ళు గమనించినటువంటి విషయాలు, దాంతో పాటు వాళ్ళ యొక్క అనుభవాలు మీన్స్ ఎక్స్పీరియన్స్ను కూడా కలిపి సత్యాలను గుర్తించారు. Which one is right, which one is wrong అనేటటువంటిది గమనించారు. అలా పరిశీలించి అబ్జర్వ్ చేసి గుర్తించినటువంటి అనేక విషయాలను, ఐడెంటిఫై చేసినటువంటి చాలా విషయాలను వారి గ్రంథాల్లో మన కొరకు రాశారు. వాళ్ళ అనుభవము అలాగే వాళ్ళు గుర్తించిన విషయాలన్నీ కూడా వాళ్ళ పుస్తకాల్లో రాశారు, బుక్స్లో రాశారు. అవన్నీ నీతి పద్యాలు. అవి ఏంటంటే మోరల్ వాల్యూస్తో కూడినటువంటి పోయమ్స్. మనలను మంచిగా మలిచే అటువంటి ఉత్తమ పద్యాల్ని, మనలో ఇంకా మంచి క్వాలిటీస్ని ఇంప్రూవ్ చేసేటటువంటి ఉత్తమ పద్యాల్ని, గుడ్ పోయమ్స్ని అందించడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. గుడ్ వాల్యూస్ని అందించేటటువంటి పద్యం, గుడ్ మోరల్ వాల్యూస్ని అందించేటటువంటి పద్యాలు ఎన్నో ఉన్నాయి ఈ Madhura Vachanalu అనేటటువంటి పాఠంలో. పాఠ్యభాగ వివరాలు, డీటెయిల్స్ ఆఫ్ the lesson. ఈ పాఠం పద్య ప్రక్రియకు చెందింది. ప్రక్రియ ఏంటి? పోయం, పద్య ప్రక్రియకు చెందింది. కొన్ని నియమాలు సూత్రాలకు లోబడి రాసేది పద్యం. ఈ పోయం రాయాలంటే కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయి. దాన్ని ఏమంటే ఛందస్సు అంటారు. ఇందులో లఘువు, గురువు అని, అలాగే ఎన్ని లైన్స్ ఉండాలి, దీంట్లో గణాలు అని ఉంటాయి. ఇవన్నీ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్తో కూడినటువంటిది అంటే పద్యము. ఈ పాఠంలో కవిత్రయం, కవిత్రయము means three poets. Who are they? Nannaya, Tikkana, Errana. ఈ ముగ్గురిని కలిపి ఏమంటారు? కవిత్రయము. త్రయము అంటే ముగ్గురు. రాసినటువంటి ఆంధ్ర మహాభారతంలోని వ్యాసుడు సంస్కృతంలో రాసినటువంటి భారతాన్ని తెలుగులోకి అనువాదం చేసినటువంటి వాళ్ళు, అనువాదం మీన్స్ ట్రాన్స్లేషన్ చేసిన వాళ్ళు ఎవరంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన. వీరు రాసినటువంటి పద్యాలు శ్రీనాథ మహాకవి రాసిన హరివిలాసంలోని పద్యం, కొరవి గోపరాజు రాసిన సింహాసన ద్వాత్రింశకలో ఉన్నటువంటి పద్యం, అలాగే చెరిగొండ ధర్మన రాసినటువంటి చిత్రభారతంలోని పద్యం. మొత్తం ఎన్ని పద్యాలు? ఆరుగురు కవులకు సంబంధించిన ఆరు విలువైనటువంటి పద్యాలన్నీ కూడా madhura vachanalu అనేటటువంటి పాఠంలో చాలా వాల్యూస్తో కూడినటువంటి పద్యాలు ఉన్నాయి. ఆ పద్యాలు ఏంటో మనం చూద్దాం. ముందుగా మొదటి పద్యం చూసే ముందు ఆ పద్యాన్ని రాసినటువంటి కవి గురించి చూద్దాం. కవుల పరిచయాలు. తెలుగులో మహాభారతాన్ని రాసిన వారిని కవిత్రయం అంటారు. త్రయము అంటే త్రీ పీపుల్. కవిత్రయం అంటే నన్నయ్య, తిక్కన, ఎర్రన. సంస్కృతంలో ఉన్నటువంటి భారతాన్ని తెలుగులో ఈ ముగ్గురు నన్నయ్య, తిక్కన, ఎర్రన ఈ ముగ్గురు కవులు తెలుగులోకి ట్రాన్స్లేషన్ చేశారు, అనువాదం చేశారు. అందుకే ఈ ముగ్గురిని ఏమంటారు? కవిత్రయము అంటారు. ముందుగా నన్నయ్య గారి గురించి చూద్దాం. ఈయన ఊహా చిత్రం పక్కనే ఇచ్చారు. పదకొండవ శతాబ్దానికి చెందినటువంటి కవి ఎవరు? నన్నయ్య గారు. ఈయన రాజరాజ నరేంద్రుని ఆస్థాన కవి. రాజమహేంద్రవరాన్ని పరిపాలించినటువంటి రాజు రాజరాజ నరేంద్రుడు. అతని ఆస్థాన కవి ఎవరంటే నన్నయ్య గారు. ఆంధ్ర మహాభారతంలోని మొదటి రెండున్నర పర్వాలు రాశారు. భారతంలో మొత్తము ఎయిటీన్ పర్వాస్, పద్దెనిమిది పర్వాలు. అందులో రెండున్నర పర్వాలు ఎవరు రాశారంటే నన్నయ్య గారు రాశారు. ఆ తర్వాత పదిహేను పర్వాలు ఎవరు రాశారంటే తిక్కన గారు రాశారు. ఆ మిగిలినటువంటి అర పర్వాన్ని ఎవరు రాశారంటే ఎర్రన గారు రాశారు. ఇలాగా మొత్తం భారతం ఎన్ని పర్వాలు? పద్దెనిమిది పర్వాలు, ఎయిటీన్ చాప్టర్స్ అనమాట. ఎయిటీన్ చాప్టర్స్ లో నన్నయ్య గారు రాసింది ఎంత? Two and half chapter. అలాగా రెండున్నర పర్వాలు రాశాడు. ఆంధ్ర శబ్ద చింతామణి అనేది ఈయన మరొక రచన. భారతంతో పాటు ఆంధ్ర శబ్ద చింతామణి అనేటటువంటి ఇంకో రచనను కూడా నన్నయ్య గారు చేశారు. తనయుండు దలిదండ్రులు పనిచిన పని సేయడేని పలుకెడల్ జేకొనడేని వాడు తనయుండనబడునే పితృధనమునకు అర్హుండగునే. తనయుండు, తనయుండు అంటే కుమారుడు, పుత్రుడు, సుతుడు అంటే సన్. తల్లిదండ్రులు పనిచిన పని చేయడేని, తల్లిదండ్రులు అమ్మా నాన్నలు పనిచిన పని చేయడేని, చెప్పినటువంటి ఆర్డర్ చేసినటువంటి పనిని వర్క్ని చేయడేని, చేయకపోయినట్లయితే కొడుకు అనేటటువంటి వాడు అమ్మా నాన్న చెప్పినటువంటి పనులు చేయనటువంటి వాడు. A son who does not do what his parent ask him to do.
పలుకెడల్ చేకొనడేని, పలుకెడల్ తల్లిదండ్రులు చెప్పినటువంటి మాట చేకొనడేని మనసులో గ్రహించనట్టయితే, అమ్మా నాన్న చెప్పినటువంటి మాట విననట్టయితే, who does not obey their words, వాడు తనయుండనబడునే. అలాంటి వాడు అమ్మా నాన్న చెప్పినటువంటి పని చేయనివాడు, అమ్మా నాన్న చెప్పినటువంటి మాటలు విననటువంటి వాడు తనయుండనబడునే. తనయుండు అంటే కొడుకు అని అనబడతాడా? Can he truly called a son? అలాంటి వాడిని కొడుకు అని అంటారా? పితృధనమునకు అర్హుండగునే. పితృధనము, ధనము అంటే డబ్బు, మనీ, తండ్రి సంపాదించినటువంటి డబ్బుకు అంటే ధనానికి అర్హుండగునే, అర్హుడు అవుతాడా? Is not suitable for parent earning money, parents property, parents ప్రాపర్టీకి is not suitable person. అమ్మా నాన్న చెప్పినటువంటి పనులు చెయ్యని కొడుకు, అమ్మా నాన్న చెప్పినటువంటి మాటలు వినని కొడుకు కొడుకు అని అంటారా? అలాంటి వాడు తల్లిదండ్రులు సంపాదించినటువంటి డబ్బుకు అర్హుడు కాదు, వారసుడు కాదు. అమ్మా నాన్న చెప్పినటువంటి మాటల్ని వినాలి, తప్పకుండా పాటించాలి. అప్పుడే భవిష్యత్తులో ఉన్నత స్థానానికి ఖచ్చితంగా వస్తారు. వాళ్ళు సంపాదించేదంతా కూడా పిల్లల కోసమే. ఈ విషయాన్ని గమనించాలి. వాళ్ళు ఒక మాట అన్నారంటే మీ భవిష్యత్తు కోసమే, మీ మంచి కోసమే. ఇవన్నీ గమనించి నడుచుకోవాలి. రెండో పద్యం కవి తిక్కన గారు. ఈయన నెల్లూరు మనుమసిద్ధి ఆస్థాన కవి. మనుమసిద్ధి అనే రాజు ఆస్థాన కవి. ఆంధ్ర మహాభారతంలోని పదిహేను పర్వాలను నాలుగవ పర్వం నుండి పద్దెనిమిదవ పర్వం వరకు మెజారిటీ షేర్ అన్నమాట రాసి పూర్తి చేశాడు. మా భారతాన్ని పూర్తి చేశాడు. ఈయన రాసినటువంటి మరొక గ్రంథం నిర్వచనోత్తర రామాయణం. భారతంతో పాటు నిర్వచనోత్తర రామాయణాన్ని కూడా తిక్కన గారు రాశారు. పొరులేమేమియొనర్చిన నరవర అప్రియము తన మనంబునకగు దానొరులకు నవిసేయకునికి పరాయణము పరమధర్మ పథములకెల్లన్. నరవరా అంటే ఓ రాజా, తిక్కన గారు సంబోధిస్తూ ఓ రాజా, ఒరులు ఏమేమి, ఏమి ప్లస్ ఏమి ఏమేమి, ఒరులు అంటే ఇతరులు, అదర్స్, ఏమేమి ఏ ఏ పనులు వనర్చిన అంటే చేసినట్లయితే, ఇతరులు అనేటటువంటి వాళ్ళు ఏ ఏ పనులు చేసినట్టయితే తన మనంబునకు అప్రియము అగు. తన అంటే తన యొక్క, మనంబు అంటే మనస్సు, తన యొక్క మనస్సుకు అప్రియము ఇష్టం లేనివి, బాధ కలిగించేటటువంటివి అగు.
అయ్యేటట్టుగా ఉంటే, ఇతరులు ఏ పని చేస్తే మన మనసుకు బాధ కలిగించేటట్టుగా ఉంటాయో, if certain actions done by others cause us discomfortable or unhappy, దానురులకు అలాంటి పనులను అవిసేయకునికి ఇతరులకు మనం చేయకూడదు. మనను ఎవరో గిచ్చారు, గిచ్చితే ఏమనిపిస్తుంది? బాగా పెయిన్ అనిపిస్తుంది. అలాగా ఆ పెయిన్ఫుల్ థింగ్ని మనం ఇతరుల మీద చూయించొద్దు. ఎందుకంటే మనకు ఎలాగైతే పెయిన్ కలిగిందో వాడికి కూడా మనం గిచ్చితే ఏమవుతుంది? పెయిన్ కలుగుతుంది. కాబట్టి మనకు బాధ కలిగింది, అలాంటి బాధ కలిగించే పనులను మనం ఇతరుల విషయంలో చూపించకూడదు. We should avoid doing those some actions toward others, not cause trouble or hardship to others. పరాయణము పరమధర్మ పథములకెల్లన్, పరమధర్మ పథములకెల్లన్ శ్రేష్టమైనటువంటి ధర్మాలన్నింటికి, ఉత్తమమైనటువంటి ధర్మాలన్నింటికి కూడా పరాయణము ఉత్తమమైనటువంటి ఆశ్రయము. మనల్ని ఇతరులు బాధించినట్టయితే, బాధ పెట్టినట్టు మాట్లాడినట్లయితే మనం అలాంటి పనులని ఇతరుల విషయంలో చూయించకూడదు. అదే అసలైనటువంటి ధర్మం లేదా ఉత్తమమైనటువంటి ధర్మం. మూడో పద్యం ఎర్రనగారు రాశారు. ఈయన ప్రోలయ వేమారెడ్డి ఆస్థాన కవి. ఆంధ్ర మహాభారతంలో నన్నయ్య గారు రాయగా మిగిలినటువంటి అరపర్వాన్ని, ఎక్కడ అరణ్య పర్వంలో ఉన్నటువంటి అరభాగాన్ని ఈయన పూర్తి చేశాడు. అలాగే ఉత్తర హరివంశం అనేటటువంటి రచనను కూడా రాశారు ఎర్రన గారు. దాంతోపాటు నృసింహ పురాణం అనేటటువంటిది కూడా ఎర్రన గారి యొక్క రచన. పద్యం: క్షమయు అహింసయు సత్యము సమతయు ఇంద్రియ జయంబు శమము పరిత్యాగమును తపో లక్షణములు క్రమమున అన్నియును ఊర్ధ్వగతి కారణముల్. క్షమయు, క్షమ అంటే క్షమించేటటువంటి గుణం, ఫర్గ్యూనెస్. అలాగే అహింసయు, అవాయిడ్ వైలెన్స్ అంటే హింసను చేయకపోవడం అనేటటువంటిది, వైలెన్స్ అనేటటువంటి చేయకపోవడం అనేటటువంటిది. సత్యము, నిజాల్ని మాట్లాడడం, స్పీకింగ్ the truth. సమతయు, సమత అంటే అన్నింటినీ, అన్ని ప్రాణులను కూడా సమానంగా చూడడం, having equal regard for every one. మనం అన్నిటినీ ఎలా చూడాలి? సమానంగా చూడాలి. మనతో సమానంగా పక్షుల్ని, జంతువుల్ని, అన్ని జీవుల్ని కూడాలి. దీన్నే సమత అంటారు. ఇంద్రియ జయంబు, విషయ సుఖాలననేటటువంటి వాటిని జయించాలి.
అలాగే శమము అంటే అంతరీంద్రియ నిగ్రహం, అంటే మనసును మనం నిగ్రహించుకోవడము. తపోలక్షణములు, తపస్సు చేయాలి అనుకునేటటువంటి వారి యొక్క లక్షణాలు పైన సూచించినవన్నీ కూడా. క్రమమున అన్నియు, క్రమంగా వరుసగా అన్నియును పైన చెప్పినటువంటి అన్ని గుణాలు కూడా ఊర్ధ్వగతి కారణములు. ఊర్ధ్వగతి అంటే కింది నుండి పై దిశను ఊర్ధ్వగతి అంటారు. ఊర్ధ్వగతికి కారణములు అంటే మోక్షానికి మార్గాలు. అంటే మోక్షం అంటే భగవంతుడి సన్నిధి. పైన ఉన్నటువంటి క్వాలిటీస్ క్షమించేటటువంటి గుణము, అహింస, నిజాల్ని మాట్లాడడము, అలాగే అన్ని జీవుల్ని సమానంగా చూడడము, విషయ సుఖాల్ని జయించడము, అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉండడము, అలాగే ఇవన్నీ కూడా తపోలక్షణాలు. వీటిని పాటించినట్లయితే మనకు మోక్షం అనేటటువంటిది, ఉత్తమ గతులు అనేటటువంటివి ఖచ్చితంగా వస్తాయి అని చెబుతున్నటువంటి పద్యం. నాలుగో పద్యం కవి శ్రీనాథుడు. ఈయన సర్వజ్ఞ సింగభూపాలుని ఆస్థాన కవి, సింగభూపాలుని ఆస్థాన కవి శ్రీనాథుడు. విద్యాధికారి కూడా, మహాకవి పోతనకు సమకాలీకుడు. భాగవతాన్ని రాసినటువంటి కవి పోతన, ఆ పోతన గారికి సమకాలీకుడు. ఇంకా చెప్పాలంటే బావా బావమరుదులు అని చెప్పేసి కూడా ఉంది. కవి సార్వభౌముడుగా కీర్తి పొందినవాడు. సార్వభౌముడు అంటే రాజు, కవి సార్వభౌముడు అంటే కవుల్లో రాజు లాంటి వాడు. చాలా గొప్ప కవి శ్రీనాథుడు. కాశీఖండము, హరవిలాసము మొదలగు అనేక రచనల్ని కూడా చేశారు శ్రీనాథుడు. పద్యం: అంధకారి అరుంధతి నాదరించే గౌరవంబున భేదంబు కలుగకుండా పెద్దవారికి శ్రీ పుం విభేదమేల మాననీయంబు పుణ్యకర్మంబుగాక. అంధకారి, అంధకాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి చంపినవాడు ఎవరు? శివుడు. అందుకే అరి అంటే శత్రువు. అంధకాసురుడికి శత్రువు ఎవరు అంటే శివుడు. అంధకాసురుడు అనేటటువంటి రాక్షసుణ్ణి చంపినటువంటి వాడు శివుడు. అందుకే అంధకాసురుని శత్రువు ఎవరాయన అంటే శివుడు. శివుడు అరుంధతిని ఆదరించే, అరుంధతి ఎవరు? వశిష్ఠుని భార్య అరుంధతి. అరుంధతిని ఆదరించాడు. ఆదరించాడంటే గౌరవించాడు. ఎలా గౌరవించాడంటే సప్తర్షులతో సరిసమానమైనటువంటి గౌరవాన్ని కలిగించాడు. సప్తర్షులు అంటే ఏడుగురు ఋషులు: మరీచి, ఆంగిరసుడు, అత్రి, పులస్త్యుడు, పులాహుడు, క్రతువు, అలాగే వశిష్ఠుడు. వీళ్ళందరూ కూడా నక్షత్ర మండలాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? ఈ సప్తర్షులు. సప్తర్షులతో సమానమైనటువంటి గౌరవాన్ని అరుంధతికి కూడా ఇచ్చాడు. పెళ్లి లాంటి సమయాల్లో మనం గమనిస్తే అక్కడ అరుంధతి నక్షత్రం ఉంది చూడండి అని పెళ్లి జంటకు చూయిస్తారు. అరుంధతీదేవి పరమ పతివ్రత.
అలాగా శివుడు అరుంధతికి సప్తర్షులతో సమానమైనటువంటి గౌరవాన్ని కల్పించాడు. గౌరవంబున భేదంబు కలగకుండా, గౌరవించడంలో సత్కరించడంలో భేదం అనేటటువంటిది, వ్యత్యాసము, డిఫరెన్సెస్ అనేటటువంటివి కలగకుండా సప్తర్షులతో సరిసమానమైనటువంటి గౌరవాన్ని అరుంధతికి కూడా కల్పించాడు. పెద్దవారికి, పెద్దలైనటువంటి వాళ్లకు, పూజ్యులైనటువంటి వారికి స్త్రీ పుం విభేదమేలా, స్త్రీ అంటే ఆడవాళ్ళు, పుం అంటే పురుషులు, మగవాళ్ళు అనేటటువంటి విభేదమేలా, భేదం అనేటటువంటిది ఉండదు. వాళ్ళ విషయంలో వాళ్ళ మనసులో ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కూడా సమానమే. అందుకే మాననీయంబు పుణ్యకర్మంబుగాక, మాననీయంబు అంటే గౌరవింప తగినది, పుణ్యకర్మంబుగాక ఆచరించేటటువంటి మంచి కార్యాలు తప్ప, ఎవరైనా మంచి పని చేస్తున్నారంటే, గుడ్ వర్క్స్ చేస్తున్నారంటే you can appreciate. అక్కడ ఆడవాళ్ళ మగవాళ్ళ అనేటటువంటిది చూడకూడదు. మంచి పనులు చేసే వాళ్ళను ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా మనం గౌరవించాలి. అంతేకాని వాళ్ళు ఆడవాళ్ళ మగవాళ్ళ అనేటటువంటి వ్యత్యాసాలు ఉండకూడదు. ఇక్కడ శివుడు కూడా ఆది భిక్షువు. ఆయన ఏం చేశాడు? సప్తఋషులతో సమానమైనటువంటి గౌరవాన్ని అరుంధతీదేవికి కూడా కల్పించాడు. ఇక్కడ పెద్దలైనటువంటి వాళ్లకు ఆడవాళ్ళు మగవాళ్ళు అనేటటువంటి తేడా లేదు. మంచి చేస్తే ఎవరు చేసినా సరే వాళ్ళను గౌరవించాలి. చాలా చక్కటి పద్యం. మనం కూడా మంచి ఎవరు చేసినా, పెద్దలైనా పిన్నలైనా, అంటే చిన్నపిల్లలైనా చేసినప్పటికి కూడా మెచ్చుకోవాలి, వాళ్ళను ప్రేస్ చేయాలి, అప్రిషియేట్ చేయాలి అని చెబుతున్నటువంటి పద్యం. ఐదో పద్యం కొరవి గోపరాజు రాసినటువంటి పద్యం. ఈయన పల్లికొండ మహారాజు అయినటువంటి రాణా మల్లన ఆస్థాన కవి. ఎవరి ఆస్థానం? రాణా మల్లన ఆస్థాన కవి. ముప్పై రెండు కథలతో కూడిన కథాకావ్యాన్ని రాశాడు. అదే సింహాసన ద్వాత్రింశిక. కొరవి గోపరాజు అంటేనే గుర్తొచ్చేది ఏంటంటే సింహాసన ద్వాత్రింశిక అనేటటువంటి కథాకావ్యం. పద్యంలోకి వెళ్దాం. ఎక్కడి నుండియో కూడును నిక్కములై తోచు ఒక్క నిమిషంబున దామెక్కడికో విరిసిపోవును డక్కవు సంపదలు మేఘుడంబరము క్రియన్. అంబరము అంటే ఆకాశము, గగనము, నింగి ఇలాంటి పర్యాయ పదాలు ఉన్నాయి. అంబరము అంటే ఆకాశంలో, మేఘుడు, మేఘుడు అంటే మేఘాలు, మేఘాలు అంటే క్లౌడ్స్ అనేటటువంటివి ఎక్కడి నుండియో కూడును. ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్, అంటే ఎటువైపు నుంచైనా ఆకాశంలోకి మబ్బులు మేఘాలు అనేటటువంటివి కూడును, ఒకేసారిగా ఇలా వచ్చేస్తాయి. మీరు ఒకటి గమనిస్తే తెల్లనైనటువంటి మేఘాలు గనక ఉన్నట్టయితే, వైట్ క్లౌడ్స్ ఉన్నట్టయితే ఆ రోజు వర్షం పడదు. నల్లని మేఘాలు ఆకాశంలో బ్లాక్ క్లౌడ్స్ గనక ఉన్నట్టయితే వర్షం పడుతుంది అనడానికి ఒక సూచన. మేఘాలు అనేటటువంటివి ఎటువైపు నుంచో ఒక్కసారిగా వస్తాయి. అలా వచ్చిన దాన్ని చూస్తే ఏమనిపిస్తుంది? నిక్కములై తోచు, అవి ఎప్పటి నుంచో ఇక్కడనే ఉన్నాయి, ఈ ఆకాశంలో ఇక్కడనే చాలా కాలం నుంచి ఉన్నాయి అన్నట్టుగా అనిపిస్తాయి. ఒక్క నిమిషంబున తామెక్కడికో విసిరిపోవును. ఒక్క నిమిషంబున, ఒకే ఒక్క నిమిషంలో అంటే కొద్దిసేపట్లోనే, తాము ఎక్కడికో, తాము అంటే ఆ మేఘాలు అనేటటువంటివి ఎక్కడికో, చెప్పాను కదా ఇందాక ఈస్ట్ వెస్ట్ నార్త్ సౌత్, తూర్పు పడమర ఉత్తర దిశల్లో ఎక్కడికైనా విరిసిపోవును, వెళ్ళిపోతాయి. ఎలా వెళ్తాయి అంటే గాలి వాహకుడు. గాలి ఏం చేస్తుంది? ఎటువైపు గాలి వీస్తే మేఘాలన్నీ అటువైపు వెళ్తూ ఉంటాయి. అలాగా ఎక్కడి నుండో మేఘాలన్నీ కూడా ఒక్కచోట చేరతాయి. ఆ చేరినటువంటి మేఘాలను చూసినట్టయితే ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నాయి అన్నట్టుగా ఉంటాయి. కానీ కొద్దిసేపట్లోనే తామెక్కడికో విరిసిపోవును, కొద్దిసేపట్లోనే ఎక్కడికో వెళ్ళిపోతాయి గాలికి. డక్కవు సంపదలు మేగుడంబరము క్రియన్, మేఘు క్రియన్, మేఘుడు ఎట్లాగైతే వస్తాడో ఎట్లాగైతే తొందరగా వెళ్ళిపోతాడో అలాగే సంపదలు, సంపదలు అంటే ఐశ్వర్యము, డబ్బు అనేటటువంటివి డక్కవు అంటే మన వద్ద ఎక్కువ కాలం అనేటటువంటి ఉండదు. ఈరోజు వంద రూపాయలు ఉన్నాయంటే రేపు ఉంటాయంటే చెప్పలేం, ఖర్చు అయిపోవచ్చు అనమాట. లక్షలున్నా కోట్లున్నా ఆ మంచు కరిగినట్టుగా కరిగిపోతాయి. అవి కనిపించకుండా మనకు తెలియకుండానే వెళ్ళిపోతాయి. ఎలాగంటే మేఘాలు ఒక్క క్షణంలో వస్తాయి, ఒక్క క్షణంలో వెళ్ళిపోతాయి. అట్లాగా మన దగ్గర కూడా డబ్బులు ఎప్పుడు వస్తాయో ఎప్పుడు వెళ్తాయో ఎవరం కూడా చెప్పలేం. శాశ్వతమైనటువంటివి మనం చేసేటటువంటి మంచి పనులు మాత్రమే, మనం చెప్పేటటువంటి మంచి అనేటటువంటిది మాత్రమే, అంతేకాని డబ్బులు శాశ్వతం కాదు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనీ శాశ్వతం కాదు, మనుషులే శాశ్వతం. ఈ సత్యాన్ని గమనించి మనందరం కూడా నడుచుకోవాలి. ఈ కాలంలో హ్యూమన్ వాల్యూస్ అనేటటువంటి తగ్గిపోయాయి, మానవత్వ విలువలు అనేటటువంటి తగ్గిపోయాయి. కేవలం డబ్బు వెనకాలే అందరూ పరిగెడుతున్నారు. మేఘాలు అనేటటువంటివి ఎక్కడి నుంచో ఒకచోట చేరతాయి, వాటిని చూస్తే ఎప్పటి నుంచో ఇక్కడే ఉన్నాయి అన్నట్టుగా అనిపిస్తుంది. కొద్దిసేపట్లోనే అవి ఎక్కడికో వెళ్ళిపోతాయి. అలాగే డబ్బు కూడా మన దగ్గరికి ఎప్పుడు వస్తుందో ఎప్పుడు వెళ్తుందో అది ఎవరం కూడా చెప్పలేము.
ఆరో పద్యం కవి చరిగొండ ధర్మన గారు. ఈయన ఓరుగల్లుకు ప్రధానమంత్రిగా పనిచేసిన ఎనుములపల్లి పెద్దనామాత్యుని ఆశ్రయించాడు. చిత్రభారతం ఈయన ప్రముఖ రచన. ఓరుగల్లుకు ప్రధానమంత్రిగా పనిచేసినటువంటి ఎనుములపల్లి పెద్దనామాత్యుని యొక్క ఆశ్రయంలో ఉన్నాడు ఎవరు? చరిగొండ ధర్మన గారు. ఈయన రాసినటువంటి పుస్తకం పేరు చిత్రభారతం. శరణాగతుడగువానిన్ కరుణన్ తనువైన నిచ్చి కావగదగు భూవరునకు పక్షికినై తన శరీర మాంసంబు శిబి వసంగడే కరుణన్. శరణాగతుడు, రక్షించండి కాపాడండి అని కోరినటువంటి వారిని శరణాగతుడు అంటారు. అట్లాంటి వారిని కరుణన్ దయతో, భూవరుడు అంటే రాజు, వానిన్ ఆ వ్యక్తిని తనువైన నిచ్చి కావగదగు తన శరీరాన్నైనా అర్పించి లేదా అడ్డు పెట్టైనా సరే అలాంటి వారిని కాపాడాలి. రాజు అనేటటువంటి వాడు ఎవరైనా నన్ను రక్షించండి కాపాడండి అని కోరి వచ్చినట్టయితే దయతో వారిని ఖచ్చితంగా కాపాడాలి. అవసరమైతే వాళ్ళ శరీరాన్ని త్యాగం చేసైనా కాపాడాలి. శిబి అంటే శిబి చక్రవర్తి, పక్షికినై ఒక పక్షి కోసం, ఒక పావురం కోసము, ఇక్కడ బొమ్మలో ఇచ్చారు చూడండి, పావురం కోసము తన శరీర మాంసంబు, తన యొక్క శరీరంలో ఉన్నటువంటి మాంసాన్ని, ఇక్కడ తొడ మాంసాన్ని కరుణన్ వసంగడే దయతో ఇచ్చాడు కదా. ఇదొక కథ ఉందన్నమాట. పావురము డేగ రెండు కూడా ఆ శిబి చక్రవర్తి దగ్గరికి వస్తాయి. పావురాన్ని రక్షించాలనేటటువంటి కోరికతో డేగ కోసము శిబి తన శరీర మాంసాన్ని కూడా ఇవ్వడానికి సిద్ధపడతాడు. ఎంత శరీర మాంసాన్ని అందులో త్రాసులో వేసినప్పటికీ సరితూగకపోవడంతో తానే వెళ్ళి ఆ త్రాసులో కూర్చుంటాడు, తనను తాను అర్పించుకుంటాడు. ఇక్కడ కూడా అదే చెప్తున్నారు. శరణాగతుడు అనేటటువంటి వాడిని అవసరమైతే రాజు అనేటటువంటి వాడు తన శరీరాన్ని అర్పించైనా రక్షించాలి. అది ఎలాగంటే శిబి చక్రవర్తి ఒక పావురం కోసం తన శరీర మాంసాన్ని కూడా ఇచ్చాడు కదా, అలాగా. The one who comes to us seeking refuge, saying you are my only hope, must be protected with compassion. If necessary, we should even be ready to sacrifice our own body. Just as King Shibi protected the dove that come to him for safety, offering his own flesh with compassion, he saved the bird. ఇలాగా మనము ఇతరులకు సహాయం చేయడం అనేటటువంటి గుణాన్ని పెంచుకోవాలి. ఇక్కడ ప్రాణాల్ని త్యాగం చేయడం అంటే నిజంగా ప్రాణాల్ని అంటే అవసరమైతే ఇవ్వాలి, స్నేహితుని కోసం, అవసరమైన వాళ్ళ కోసం, కష్ట దశలో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఇవ్వాలి. అంటే ఇక్కడ ముఖ్యంగా చెప్పేది ఏంటంటే సహాయం చేయడము అనేటటువంటి గుణాన్ని విద్యార్థులు పెంచుకోవాలి. ఇది madhura vachanamu అనేటటువంటి పాఠము. అందరికీ ధన్యవాదాలు.